తమ్ముడు చిప్స్ ప్యాకెట్ ఎంత పది రూపాయలు పోతా రూపాయికి రాదా రాధుబాయా అస్సలు రాదా రాధు బాయా రాద వచ్చిందిగా డెవలప్ అవండి రా ఇంకెన్ని రోజులు రాడు మా దాబా స్పెషల్ పాత రకంగా వాటర్ ఫ్రీ ముందు నేను వచ్చిన ఫస్ట్ ఈడబెట్టు నీ గంగ ఏమ్రా ఆ డబ్బలు నువ్వే ఈ దాబలు నువ్వేనా దోమల పెంట లోకల్ ఇక్కడ అర సెకండ్ల ఇడ్లీ నా ముందు ఉండాలి లేదనుకో ఫుల్ సెకండ్ల ఈ దాబానే ఇడ్ ఉండదు నడు చల్ మీకేం కావాలి సార్ ఫోన్ ఉందా నానుంది పంచ కా సార్ ఫ్రస్ట్రేషన్ నేను పాటలతో చచ్చిపోతున్నా సెల్లి కానీ బాబాయ్ నాకు అర్జెంట్గా ఫోన్ కావాలి ఉందా ఆ ఫెసిలిటీస్ అక్కడ ఒక్కడి దగ్గరనే ఉంది అక్కడ బిల్ చేస్తే కానీ సెల్ ఇవ్వడు సరే ఫాస్ట్ కెలి నాకు నాలుగు హలో ఫాస్ట్ కెలి నాలుగు రోటీలు అండ బుర్జీ తీసురా ఏ సటర్డే నేను గుడ్డు తన్ను సరే ఏందంటావ్ ఒక చిల్లీ చికెన్ తీసుకురా ఏయ్ ఇప్పుడే కదా గుడ్డు తన్న అన్నా దన్ మమ్మీ తింట ఆ తీసురా ఆ ఇది వైట్లీ ఫ్రెష్ కాదా రిఫ్రెష్ సరే చట్నీ ఆ ఇదిగో చట్నీ ఇడ్లీ పక్కన ఉండాలి గట్లే ఆ నాదరా నారా బిడ్డా ఓకే అలా బిల్లు చేశాను ఒకసారి మీ ఫోన్ ఇస్తే వాడుకుంటా ఓహో ఫోనా అర్జెంటుగా ఇంటికి ఒకసారి ఫోన్ చేసుకుని అంది చేసుకొని ఇచ్చేస్తా సార్ మీరు ఇచ్చిన ఫోటోలు ఉన్న వాళ్ళు మా వచ్చారు సార్ మేము ఫోటోలు పంపడం ఏంటి నేనే పంపా చెప్పు శ్రీశైలం ఉన్న దోమల పింట పంజాబీ దాబా సార్ ఏదో వంకతో వాళ్ళని అక్కడ అప్పు మీరు తొందర వచ్చేయండి సార్ నాన్న వాళ్ళిద్దరు దోమల పంట దాబా దగ్గర ఉన్నారు తమ్ముడు అమ్ముడు తీసుకొస్తాము ఆరామ్సే బాత్కర ఇది నమ్మ చిల్లి చికెన్ చపాతి Gracias.